Hello all, welcome back to our YouTube channel Godavari family. Hi అండి, ఆల్రెడీ మన ఛానల్లో అయితే అరుణాచలం వీడియోస్ కంటిన్యూ అవుతున్నాయి. సో ఇదైతే డే త్రీ వీడియో అండి. Already day one day two videos కూడా నేను అప్లోడ్ చేసేసాను. డే వన్ అయితే మేము ఆలయం దగ్గరికి వెళ్ళి టెంపుల్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను ఆ వీడియోలో. ఇంకొకటి సెకండ్ డే వచ్చేసి కార్తీక దీపోత్సవం, అలాగే గిరి ప్రదక్షిణ అనమాట. సో ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసేసాను. ఎవరన్నా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఇంకా ఈ వీడియోలో డే త్రీలో మేము సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం అయ్యేలోపు ఐదు పుణ్యక్షేత్రాలు అయితే దర్శనం చేసుకున్నాము. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఐదు పుణ్యక్షేత్రాలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాము. ఫస్ట్ వన్ వచ్చేసి మేము సద్గురు జ్ఞానానంద తపోవనానికి అయితే వెళ్ళామండి. అక్కడివే అనమాట ఈ విజువల్స్ అన్నీ కూడా. ఈ తపోవనంలో అయితే ఎక్కువగా యాగాలు, హోమాలు, అలాగే యజ్ఞాలు జరుగుతాయంటండి. ఆలయం లోపలికి రాగానే మనకైతే సద్గురు దర్శనమిస్తారండి. అంతేకాకుండా పక్కనే మనకి శివలింగ రూపంలో పరమేశ్వరుడు కూడా దర్శనమిస్తారు. ఈ మందిరం లోపలికి రాగానే మనకైతే ఎడమ చేతి వైపు శివలింగ రూపంలో పరమేశ్వరుడు దర్శనమిస్తాడండి. దాని పక్కనే మనకి సద్గురువు కూడా దర్శనమిస్తారు. కొంచెం ఎదురుకు వెళ్తే మనకి వినాయకుడు, అమ్మవారు, అలాగే నవగ్రహాలు కూడా ఉంటాయి. ఇక్కడైతే రోజువారీ కార్యక్రమాలు కూడా జరుగుతాయంటండి. ఉదయం నాలుగు గంటల నుంచి పదింటి వరకు కూడా జరుగుతాయంట. మళ్ళీ తిరిగి సాయంత్రం ఐదు గంటలకైతే విష్ణు సహస్రనామం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటలకైతే రోజువారీ ప్రార్థన స్టార్ట్ అవుతుందంటండి. మళ్ళీ ఐదున్నరకైతే దీపజ్యోతి చేస్తారంట. ఆరు గంటలకి గణపతి హోమం జరుగుతుంది. అలాగే ఏడు పావుకి పాదపూజ జరుగుతుందంటండి. మళ్ళీ తిరిగి ఎనిమిదిన్నర నిమిషాలకి అధిష్టానం చేస్తారంట. పది గంటలకైతే తులాభారం వేస్తారంటండి. తిరిగి మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకి మణిమండపం, విష్ణు సహస్రనామం అయితే జరుగుతాయంట. ఇదంతా కూడా యథావిధిగా ప్రతిరోజు జరిగే కార్యక్రమాలండి ఇక్కడ. ఇంకా ఇప్పుడైతే ఆశ్రమం గురించి అలాగే సద్గురు తపోవనం గురించి తెలుసుకుందాము. శ్రీ జ్ఞానానంద తపోవనం తమిళనాడులోని తిరుకోవలూరు సమీపంలో పెన్నా నది ఉత్తర ఒడ్డున ఉన్న ఓ నిశ్శబ్దమైన ఆశ్రమం అండి. కానీ ఇది అవడానికి హైవే పక్కనే ఉంటుంది. కానీ లోపలికి రాగానే కూడా చాలా ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంటుంది ఆశ్రమం అంతా కూడా. తపోవనం అంటే తపస్సు చేసే అరణ్యం అనే అర్థం. ఈ తపోవనం తిరుకోవలూర్ అనే పవిత్రమైన పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉందండి. స్వామి జ్ఞానానందగిరి స్వామిగల్ తపోవనంలో తన నిరాడంబరమైన ఆశ్రమాన్ని అయితే స్థాపించారంటండి. ఈ ప్రదేశం అంతా కూడా ఆధ్యాత్మిక శక్తి కోసం స్వామిచే గుర్తించబడింది. శతాబ్దాల క్రితం మృకండు మహర్షి ఐదు పాత మామిడి చెట్లతో కూడిన ఈ పవిత్ర స్థలంలో తపస్సు చేశారని అయితే నమ్ముతారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో గురునాథర్ శ్రీ పిఆర్ సుబ్రహ్మణ్య అయ్యర్ యొక్క అమిత భక్తుడు ప్రస్తుత తపోవనం ఉన్న భూమిని గురునాథర్కు అంకితం చేశారు. మరియు గురునాథర్ ఐదు మామిడి చెట్లు ఉన్న ప్రదేశంలో తపోవనం స్థాపించాలని అయితే నిర్ణయించుకున్నారట. ఇంకా ఇక్కడైతే ఈ టెంపుల్ అంతా మేము విజిట్ చేసేసి రెండో క్షేత్రానికి కూడా వెళ్ళిపోతున్నాము. ఆ క్షేత్రం నేమ్ వచ్చేసి అరకంద నల్లూర్. అక్కడైతే మనకి నల్లూరు కందస్వామి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనం అక్కడికి కూడా వచ్చేసాము. ఈ టెంపుల్లో విశిష్టమైనవి చాలా ఉన్నాయండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ టెంపుల్లో అయితే మనం తెలుసుకోవాల్సిన ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే చాలా ఉన్నాయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ప్లేస్ నేమ్స్ అన్నీ కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. తమిళనాడు స్టైల్లో కదా, అస్సలు అర్థం కాలేదు నాకైతే ఫస్ట్.
అర్థం చేసుకోవడానికి అయితే కొంచెం టైం పట్టింది. మీలో చాలా మందికి తెలియని ఎన్నో విషయాలు ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. ఈ క్షేత్రం కూడా తిరుకోవలూరు అనే ప్రాంతంలోనే ఉందండి. ఈ ఆలయంలో ఉన్న స్వామిని అయితే అతుల్యనాథేశ్వర స్వామి అని అయితే పిలుస్తారండి. ఈ ఆలయం దేవరా అనే గ్రంథంలో రెండు వందల డెబ్బై ఆరు పుణ్యక్షేత్రాల్లో ఒకటండి. ఈ ఆలయం కూడా పెన్నా నది తీరంలోనే ఉంది. ఆ తీరంలో ఒక పెద్ద కొండరాయి ఉంటుందండి. ఆ కొండపైన ఒక టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. ఆ ఆలయ రాజగోపురం వచ్చేసి నూట అరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయంలో ఇంకొక విశిష్టత కూడా ఉందండి. ఈ ఆలయంలో అయితే మనకి నందులు రెండు కూడా టూ డైరెక్షన్స్లో కనిపిస్తాయి. ఈ టెంపుల్ అయితే అరుణాచలం నుంచి కేవలం ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉందండి. ఇక్కడైతే మనకి స్వామివారు అతుల్యనాథేశ్వర స్వామిగాను అలాగే అమ్మవారు సౌందర్య కనకాంబికగాను మనకైతే దర్శనమిస్తారండి. ఈ ఆలయం పల్లవరాజులు నిర్మించినట్లుగా అయితే తెలుస్తోందండి. ఏడవ శతాబ్దం నాటిదిగా ఇక్కడి పెద్దలైతే చెప్తున్నారు. కొండరాయి మీద ఇంత అద్భుతమైన ఆలయం, అలానే ఆలయం పక్కనే పెద్ద నది కూడా ఉంది. ఇక్కడైతే సంవత్సరానికి ఒకసారి జరిగే బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి, కృతికా నక్షత్రం ఇటువంటి రోజుల్లో ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయంటండి. అంతేకాకుండా త్రయోదశి నాడు కూడా ప్రత్యేక పూజలు అయితే చేస్తారట. ఈ ఆలయం మొత్తం కూడా రెండు ఎకరాల్లో నిర్మించారంటండి. ఇక్కడైతే మనకి రమణ మహర్షి బాల్యంలో ఉన్న ఫోటో ఉంటుంది. అలాగే పక్కనే చివరి ఫోటో కూడా ఉంటుందన్నమాట. దాని డీటెయిల్స్ కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఇక్కడికైతే రమణ మహర్షి తన చిన్నతనంలోనే వచ్చి ధ్యానం అయితే చేశారంటండి. రమణ మహర్షి ఇక్కడ కొన్ని సంవత్సరాలు అయితే తపస్సు చేసి అక్కడి నుంచి చూడగా ఆయనకైతే అరుణాచలం గిరి అయితే కనిపించిందంటండి. అప్పుడైతే అక్కడి నుంచి మళ్ళీ అరుణాచలం అయితే వెళ్ళారంట. సో అలాగే ఇక్కడ ఇంకొక విశేషం కూడా ఉంది. ఇక్కడ పాండవుల గుహలు కూడా ఉన్నాయండి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఆలయం ఎంటర్ అయ్యేటప్పుడు సైడ్ నుంచి చూస్తే మనకు గుహలు కనిపిస్తాయండి. అక్కడే పాండవులు అయితే కొన్ని రోజులు ఉన్నారంట. ఇప్పుడు నేను వెళ్తున్న వే ఉంది కదండి, అటు నుంచి కొంచెం ఎదరికి వెళ్తే మనకు అక్కడ భీముడి పాదం అలాగే పాండవుల గుహలు కూడా ఉన్నాయి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. దీన్ని పాండవ తీర్థం అని కూడా అంటారంటండి. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి కొన్ని సంవత్సరాలు అయితే కాలం గడిపారంటండి. అప్పుడు ఈ ఆలయంలో ఉన్న స్వామివారికి సేవలు చేసుకుంటూ ఉండేవారని అయితే కథనంలో ఉంది. అలా అప్పుడు వాళ్ళు ఉన్న గుహలు అయితే ఇప్పటికీ ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నాయండి. ఇక్కడ కనిపించేవే పాండవుల గుహలు అనమాట. దీన్నే పాండవ తీర్థం అని కూడా అంటారు. దీని పక్కనే ఉన్నది భీముడి పాదం అండి. మేము ఇవన్నీ చూస్తూ ఉండగా అయితే ఒక అంకుల్ అయితే వచ్చారనమాట. ఆయన ఈ టెంపుల్ హిస్టరీ అది చెప్తానన్నారు. కానీ ఆయన అయితే తమిళంలో మాట్లాడుతున్నారు, మాకైతే ఏం అర్థం కాలేదు. సరే అని చెప్పి ఆయన అయితే కొంచెం కొంచెం ఇంగ్లీష్లో చెప్తాను, అప్పుడు మీకు కొంచెం క్లియర్గా అర్థమవుతుంది అని అయితే చెప్పారనమాట. సో ఇంకా సరే అని చెప్పి ఆ అంకుల్ దగ్గర అయితే కూర్చుని వింటున్నాము స్టోరీ అంతా కూడా.
ఫస్ట్లో English.
Hindi இல்லை, English. The Rajarajan birth is Tirukoilur. Our sir daily சிவ தலத்தை வணங்கிய சிவத்தலம் அதுல்யநாதீஸ்வரர், அறம் கண்ட நல்லூர். அவர் முந்நூறு கோயிலை க முன் three hundred and temples, the world famous Brihadeeswarar ஆலயம், டெம்பிள் கட்டிய பிரகதீஸ்வரர் ஆலயம் Rajaraja Cholan. Birth is Tirukoilur.
Okay.
Mother is Vanamadevi.
Okay.
பார்த்துங்க, முந்நூறு மூவாயிரம் மகான்கள் இந்த ఇక్కడ குடிலிஸ் தரிசனம், ஜோதி தரிசனம் அடைஞ்சது டெம்பிள் அரகண்டநல்லூர் Athuliyanatheeswarar Soundara Kanagambigai.
జ్యోతి
Okay sir.
So విన్నారు కదండి, అంకుల్ అయితే కొన్ని కొన్ని డీటెయిల్డ్గా అయితే చెప్పారనమాట. మరికొన్ని అయితే మేము అక్కడ కొన్ని క్లియర్గా తెలుసుకుని అయితే బయలుదేరిపోతున్నాము. ఈ టెంపుల్కి అయితే ఒక చక్కటి మీనింగ్ కూడా ఉందండి, అదేంటో ఇప్పుడు తెలుసుకుందాము. అందమైన ఆ కొండరాయి పైన కూర్చుని ఉన్న స్వామివారిని అరఐనాథుడు అని అయితే అంటారంట. అంతేకాకుండా ఈ కొండరాయి మీద మనకి ఇంద్రతీర్థం, భీమతీర్థం, ద్రౌపది తీర్థం, పాండవ తీర్థం అని వివిధ తీర్థాలు అయితే చిన్న చిన్న ఆలయాలుగా అయితే కనిపిస్తాయి. ఇంకా ఈ ప్రాంతాన్ని అయితే అరై నల్లూర్ లేదా అరకన నల్లూర్ అని అయితే పిలుస్తారండి. ఇప్పుడైతే మనం రెండో పుణ్యక్షేత్రం నుంచి మూడో క్షేత్రం దగ్గరికి కూడా వచ్చేసాము. ఇప్పుడు దీని డీటెయిల్స్ ఏంటో తెలుసుకుందాము. ఇంకా ఈ టెంపుల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇదైతే తిరుకోయిలూర్ అనే ప్రాంతంలో ఉందండి. త్రివిక్రమస్వామి ఆలయం అని అంటారు దీన్ని. ఈ క్షేత్రం అతి ప్రాచీనమైన పంచకృష్ణరణ్య క్షేత్రాల్లో ఒకటిగా అయితే ప్రసిద్ధి చెందిందండి. ఈ క్షేత్రం తిరునామలైకు దక్షిణముగా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇక్కడి త్రివిక్రమస్వామి దేవాలయం నూట ఎనిమిది వైష్ణవ ఆలయాల్లో మొదటిదంటండి. అంతేకాకుండా ఈ ఆలయం రెండు వేల సంవత్సరాల క్రితం పల్లవరాజు నిర్మించారని అయితే ప్రశస్తి. అలానే ఈ ఆలయం యొక్క నిర్మాణం అనేక దశల్లో జరిగినట్టు ఇక్కడ ఉన్న శాసనాల ద్వారా అయితే మనకు తెలుస్తుంది. ఈ ఆలయంలో నాలుగు స్తంభాలు ఉంటాయంటండి. అందులో తూర్పు వైపుగా ఉన్న స్తంభం నూట తొంభై ఐదు అడుగులు ఎత్తులో ఉంటుందంట. అయితే దక్షిణ భారతదేశంలో ఎత్తైన స్తంభాల్లో ఇది మూడవ స్తంభంగా అయితే చెప్తారు. ఇంకా ఇప్పుడైతే మనం ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం తెలుసుకుందాము. పూర్వం ఒకసారి ఈ దేవాలయం పక్కనే ఉన్న మృగండ మహర్షి ఆశ్రమంలో ఒక మూలకి ముగ్గురు అల్వార్లు వర్షం నుంచి రక్షించుకోవడానికైతే నిలుచున్నారంటండి. అయితే వీరు ముగ్గురు కూడా ఆశ్రమంలో ఉన్న ఒక ఇరుకు గదిలో ఒక రాత్రంతా నిలబడి మాట్లాడుకుంటున్నారట. ఆ సమయంలో వారి మధ్యలో ఎవరో నిలబడి ఉండడం వల్ల గది మరీ ఇరుగ్గా ఉండడం గమనించారంటండి. అప్పుడు ఆ గదిలో వారికి పెరుమాళ్ల విగ్రహం దర్శనమిచ్చిందట. ఆ దృశ్యాన్ని చూడగానే వాళ్ళ మనసు ఆనందంతో పులకరించిపోయిందంటండి. ఈ ఆలయంలో స్వామివారి పేరు త్రివిక్రమ స్వామి. ఈ ఆలయంలో స్వామివారు అయితే మనకు ఒక భిన్నమైన అవతారంలో కనిపిస్తారండి. అది కూడా నేను మీకు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి టెంపుల్ ని చూస్తూ స్టోరీ అంతా కూడా తెలుసుకుందాము. ఇక్కడ సైడ్ ఫోటోలో చూపిస్తున్నాను కదండి, స్వామివారి లోపల మనకి ఇలాగే దర్శనమిస్తారనమాట.
ఈ ఆలయంలో స్వామివారు సుమారు ఇరవై ఒక్క అడుగుల ఎత్తు ఎడమకాలుపై నిలబడి కుడికాలుని గాలిలోకి ఎత్తిన భంగిమలో అయితే ఉంటారండి. కుడి చేత శంఖం, ఎడమ చేత చక్రం ధరించి ఉంటారు. అంతేకాకుండా స్వామివారి కుడి చేతి చూపుడు వేలును పైకి చూపిస్తూ భక్తులకైతే దర్శనమిస్తారండి. పూర్వం ఒకప్పుడు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కిన తరువాత ఇక్కడ వెలిసినట్లుగా అయితే స్థల పురాణం చెప్తోంది. అందువల్లే స్వామివారు వంటికాలుతో దర్శనమిస్తున్నారని అయితే చెప్తున్నారు. ఈ స్వామివారిని తమిళంలో అయ్యనార్ అని కూడా పిలుస్తారంటండి. ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారనమాట. అమ్మవారి పేరు వచ్చేసి పుష్పవల్లి తాయార్. ఈ ఆలయంలో ఇంకో విశేషం కూడా ఉందండి. అదేమిటంటే ఈ ఆలయానికి ఆనుకుని పెన్నా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఒక్కప్పుడు బ్రహ్మదేవుడు గంగలో కాలు కడుక్కుని ఇక్కడికి వచ్చి త్రివిక్రమ స్వామికి ఆరాధన చేసేవారట. ఆ సమయంలో బ్రహ్మదేవుని పాదాలకు ఉన్న గంగాజలం బొట్లు అక్కడి నేలపై పడి పెన్నా నదిగా అయితే మారిందంటండి. అందుకే ఈ నదిని కూడా గంగా నది అంత పవిత్రంగా అయితే భావిస్తారు. ఇక్కడ ఋషులు ముక్తి పొందిన స్థలంగా మరియు భూలోక స్వర్గంగా తిరుకోవలూరును పేర్కొంటారు. ఈ ఆలయం ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉందండి. ఇంక ఇప్పుడైతే మనం దర్శనం చేసుకోవడానికి వచ్చేసాము. లోపలికి కెమెరాస్ అవి ఎలా లేవు కాబట్టి నేను ఇక్కడి నుంచే చూపించేస్తున్నాను. ఇంకా మేమైతే దర్శనం చేసుకుని వచ్చేసాక మిగిలిన విషయాలు కూడా తెలుసుకుందాము.
వామనమూర్తి టెంపుల్.
అలాగే ఇక్కడ స్వామిని త్రివిక్రమ స్వామి, వామనమూర్తి అలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తారంటండి. గుడి ప్రాంగణం అంతా కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది. బయటకు వెళ్ళాక మీకు నేను అన్ని గోపురాలు ఒకేసారి కూడా చూపిస్తాను. బయటకు వచ్చేసాక ఒక యాంగిల్లో నుంచుంటే మనకి నాలుగు గోపురాలు కూడా కనిపిస్తాయన్నమాట. అవి నేను మీకు బయటకు వెళ్ళాక చూపిస్తాను. ఈ ఆలయ ప్రాంగణంలో చుట్టూరు కూడా చిన్న చిన్న ఆలయాలు అయితే ఉన్నాయండి. వాటన్నిటిని కూడా దర్శనం చేసుకుంటున్నాం మేము. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్న అన్ని ఆలయాలు కూడా తిరువణ్ణామలైకి ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న తిరుకోవలూరు అనే ప్రాంతంలో ఉన్నాయండి. ఆల్మోస్ట్ అన్ని నియర్ బై టెంపుల్సే అనమాట. లాస్ట్ ఒక్కటి మాత్రం కొంచెం దూరం ఉంటుంది. అరుణాచలం వచ్చినప్పుడు స్వామివారి దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ చేశాక మీకు కనుక టైం ఉంటే ఒక వెహికల్ మాట్లాడుకుని ఈ టెంపుల్స్ అన్నీ కూడా ఒక్క రోజులో అయితే విజిట్ చేసేయచ్చండి. కుదిరితే ఖచ్చితంగా వచ్చి చూడండి. ఈ టెంపుల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా పూర్వకాలంవే అనమాట. అన్నిటికీ ఒక శాసనం ఉంది, అన్నిటికీ ఒక చరిత్ర ఉందండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ప్రతి టెంపుల్కి కూడా ఒక విశిష్టత ఉందండి. ఈ వీడియోలో ఫస్ట్ మీకు నేను చూపించిన టెంపుల్ అయితే జ్ఞానానంద తపోవనం అండి. అదైతే ఒక ఆశ్రమం అనమాట. అక్కడ మనకి యాగాలు యజ్ఞాలు జరుగుతాయి. దానివల్ల కూడా మనకి ఫలితం దక్కుతుంది. సెకండ్ టెంపుల్ వచ్చేసి అరకంద నల్లూర్. అక్కడైతే మనకి స్వామివారు నల్లూరు కందస్వామిగా అయితే దర్శనమిస్తారు. ఆ ఆలయానికి కూడా ఒక విశిష్టత ఉందని అయితే నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ టెంపుల్లో అయితే చాలా విశిష్టతలు అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా విజిట్ చేయండి. పాండవ తీర్థం, రమణ మహర్షి చిన్నప్పుడు చేసిన ధ్యానం ఇవన్నీ కూడా అక్కడ మనకు కనిపిస్తాయి. ఇంకా మూడవది వచ్చేసి ఈ క్షేత్రం అండి. ఇక్కడ మనకి స్వామివారు భిన్న రూపంలో అయితే కనిపిస్తారు. ఎక్కడా కూడా ఇలాంటి రూపంలో మనకి ఏ స్వామివారు కూడా దర్శనం ఇవ్వరు. ఈ క్షేత్రంలో మాత్రమే కనిపిస్తుందండి. ఇక్కడ మనకు స్వామివారు అయితే ఒంటికాలు మీద దర్శనమిస్తారనమాట.
ఈ ప్లేస్లోనేనండి మనం టెంపుల్ అంతా లోపల చూసేసుకుని బయటకు వచ్చేసాక అయితే ఇక్కడ నుంచి చూస్తే మనకు చుట్టూరు ఉన్న గోపురాలు అన్నీ కూడా దర్శనమిస్తాయి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విజువల్స్ కూడా అవి. ఇంకా ఇక్కడ నుంచి మనం ఇంకో ద్వారం ద్వారా లోపలికి వెళ్తే అక్కడ మనకి కృష్ణ భగవానుడు కూడా దర్శనమిస్తాడండి. అక్కడైతే ఫొటోస్ అవి తీయడానికి వీలవ్వలేదు, సో నేనైతే బయట నుంచి కొంచెం చూపిస్తాను. ఈ మండపం అంతా కూడా చూడడానికి చాలా అందంగా ఉందండి. ఎత్తైన స్తంభాలతో అయితే టెంపుల్ అంతా కూడా చాలా చక్కగా ఉంది. ఈ సైడ్ టెంపుల్స్ అన్నీ కూడా చాలా ఎత్తుగా ఉన్నాయండి, పెద్ద పెద్ద స్తంభాలతో అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా మనం కృష్ణుడి టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళిపోదాము. అక్కడైతే ఊరేగింపుకు కావాల్సిన సామాన్లు, అలాగే సంతానం లేని వాళ్ళు సంతానం కోసం అయితే అక్కడ ఉయ్యాళ్ళు అవి పెట్టి స్వామివారికి అయితే మొక్కులు చెల్లించుకుంటారట. ఇంకా మేమైతే ఈ టెంపుల్ అంతా చూసేసుకుని స్వామివారి దర్శనం కూడా చేసేసుకుని నెక్స్ట్ టెంపుల్కి కూడా వెళ్ళిపోతున్నాము. మా మూడవ క్షేత్రం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నాలుగో క్షేత్రం దగ్గరికి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే మనం నాలుగో క్షేత్రం దగ్గరికి కూడా వచ్చేసామండి. దీన్ని ఏమొచ్చేసి అరుల్మిగు విరటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇది కూడా తిరుకోవలూరు దగ్గరే ఉంటుంది. ముందు చూపించిన టెంపుల్కి ఈ టెంపుల్కి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. అలాగే ఇక్కడ స్వామివారిని అంధకాసురమూర్తి అని పిలుస్తారు. ఈ తిరుకోవలూరు అనే ప్రాంతంలో ఉన్న వేరే రెండు ఆలయాల గురించి అయితే ముందు మనం తెలుసుకున్నాము. ఇప్పుడైతే ఈ టెంపుల్ విశేషాలు ఏంటో తెలుసుకుందాము. ఈ క్షేత్రంలో మనకి రెండు టెంపుల్స్ ఉంటాయండి. ఒకటి స్వామివారు, ఇంకొకటి అమ్మవారి టెంపుల్స్ అన్నమాట. ఆ రెండు కూడా ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడైతే మనం పరమేశ్వరుడి ఆలయంలో ఉన్నామండి. ఈ పరమేశ్వరుడి ఆలయంలో స్వయంభుగా అంధకాసురమూర్తిగా అయితే కొలువై ఉన్నారనమాట స్వామివారు. ఈ ఆలయాన్ని అంధకాపురంగా కూడా అప్పటి రోజుల్లో పిలిచేవారటండి. ఇంకా ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాము. ఒకసారి పార్వతీదేవి ఆటగా పరమేశ్వరుడి కళ్ళు కట్టేసిందంటండి. ఆ పరమేశ్వరుడి కళ్ళుగా భావించే సూర్యచంద్రులిద్దరూ కూడా తప్పించిపోయారట. అలా సూర్యచంద్రుల్ని కప్పేయడం వల్ల లోకమంతా కూడా చీకటి కమ్మేసిందంటండి. ఆ చీకటి నుంచి ఉద్భవించిన వాడే అంధకాసురుడు అనే రాక్షసుడు. అంధకాసురుడు అనేవాడు అజ్ఞానానికి మరో రూపం అని కూడా చెప్తారు. పరమేశ్వరుడికై తపస్సు చేసి చాలా శక్తులు సంపాదించాడంటండి. కానీ దేవదేవులందరినీ కూడా ఇబ్బందులు పెట్టేవాడట. అప్పుడు ఆ దేవదేవతలందరూ కూడా పరమేశ్వరుడిని ఆశ్రయించి కాపాడమనైతే వేడుకున్నారంటండి. అప్పుడు పరమశివుడు అంధకాసురుడిని అంతం చేయడానికైతే తన శూలంతో పొడిచాడట. అప్పుడు ఆ రాక్షసుడి రక్తం ఎక్కడైతే పడిందో అక్కడి నుంచి మరొక స్వరూపంగా అయితే ఉద్భవించడం మొదలుపెట్టాడంటండి అంధకాసురుడు. దీన్నంతా గమనించిన పార్వతీదేవి యుద్ధంలో ఆ రాక్షసుని రక్తం కింద పడితే మళ్ళీ ఉద్భవిస్తాడు కాబట్టి ఒక పాత్రలో తన రక్తాన్ని పట్టుకోవడం మొదలుపెట్టిందంట. కానీ తను పట్టుకునే లోపే భూమి మీద ఎనిమిది అడ్డగీతలుగాను ఎనిమిది నిలువు గీతలుగాను అయితే రాక్షసుని రక్తం చిమ్మేసిందంటండి. అంతేకాకుండా అడ్డంగా ఎనిమిది, పొడవుగా నిటారుగా ఎనిమిది చిమ్మేయడం వల్ల అరవై నాలుగు స్క్వేర్స్ ఫామ్ అయ్యాయంటండి. ఇదంతా గమనించిన పరమేశ్వరుడు ఒక్కొక్క స్క్వేర్ నుంచి ఒక్కొక్క భైరవుడిని అయితే ఉద్భవించేలా అనుగ్రహించాడంటండి. అలా అరవై నాలుగు భైరవులు జన్మించారట. ఇంకా దాంతో జన్మించిన అరవై నాలుగు భైరవులు అయిన అంధకాసురుడి ప్రతిరూపాలను అంతం చేయగలిగారంటండి. ఇప్పుడు నవగ్రహాల్లో ఒక గ్రహమైన శుక్రుడు అప్పట్లో ఈ అంధకాసురుడికి యజమానిగా అయితే ఉండేవాడట. అంధకాసురుడు మళ్లీ మళ్లీ జన్మించడానికి ఈ శుక్రుడే చాలా బలం ఇచ్చేవాడంటండి.
దీన్ని గమనించిన పరమేశ్వరుడు ఆ శుక్రుణ్ణి మింగేశాడట. మింగిన తరువాత తన తప్పును తెలుసుకున్న శుక్రుడు పరమేశ్వరుణ్ణి క్షమించమని అయితే వేడుకున్నాడంటండి. అప్పుడు పరమశివుడు క్షమించి వచ్చే జన్మలో తను నవగ్రహాల్లో ఒక గ్రహంగా శుక్రుడుగా ఉంటాడని చెప్పి మాట ఇచ్చాడంటండి. అదే ఇప్పుడు నవగ్రహాల్లో శుక్రుడు తన స్థానంలో ఉండటానికి కారణమని అయితే చెప్తున్నారండి. అలాగే ఈ ఆలయంలో మనకి శుక్రస్థలంగా కూడా చెప్పబడుతుంది. శుక్ర పరిహార పూజలు కూడా జరుగుతాయి ఇక్కడ. అలాగే ఈ గుడి ప్రాంగణంలో మనకి పెరియనే గణపతి, నత్తన గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మీనాక్షి సుందరీశ్వరులు, విశాలాక్షి విశ్వనాథుడు, ఇంకా పంచభూత లింగాలు, వరదరాజుల పెరుమాళ్ళు, గజలక్ష్మి, అరవై మూడు నాయమాస్, దక్షిణామూర్తి, బ్రహ్మదేవుడు, లింగోద్భవుడు, దుర్గాదేవి, చండికేశ్వరుడు, నవగ్రహాలు, సూర్యచంద్రులు వీళ్ళందరూ కూడా మనకు దర్శనమిస్తారండి. అంధకాసురమూర్తి అని ఈ స్వామివారికి పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. అంధకాసురుని శూలంతో గుచ్చి ఆకాశానికి ఎత్తడం వల్ల మిగిలిన క్షేత్రాలన్నింటినీ భూగర్భానికి తొక్కినట్టుగా ఉంటుంది. కానీ ఈ క్షేత్రం ఒక్కటి మాత్రం భిన్నంగా ఉంటుందండి. వాస్తుశాస్త్రాలు పుట్టిన క్షేత్రం కూడా ఇదే అని పెద్దలు చెప్తారు. అంధకాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు పరమశివుడికి చెమటలు పట్టడం వల్ల ఆ చెమటల నుంచి ఉద్భవించిన వాడే వాస్తు పురుషుడు. ఇంకా ఇప్పుడైతే మనం స్వామివారి దర్శనం చేసేసుకుని పక్కనే ఉన్న అమ్మవారి టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసామండి. లోపలికి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందాము. ఇక్కడ మనకి అమ్మవారు అయితే కనకదుర్గమ్మ అవతారంలో కనిపిస్తారు. కానీ ఈవిడైతే ఒక భైరవుని అవతారంగా అయితే అక్కడ పంతులు గారు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఆలయం లోపల కూడా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఈ ఆలయంలో మనం గోడల మీద వాస్తు పురుషులను కూడా గమనించగలుగుతాము. ఇంకా ఇప్పుడైతే మనం పక్కనే ఉన్న ఇంకొక ఆలయానికి కూడా వెళ్దాము. అక్కడ అమ్మవారిని కూడా దర్శించుకుని ఇంకొక ఐదవ క్షేత్రం దగ్గరికి అయితే బయలుదేరిపోదాము. ఈ ఆలయం లోపలికి ఎంటర్ అవగానే మనకైతే రైట్ సైడ్ వినాయకుడిది విగ్రహం ఉంటుందండి. దాన్ని దర్శనం చేసేసుకుని లోపలికి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకుందాము. మేము వెళ్ళేసరికి డోర్స్ అవి అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా బయట నుంచి దర్శనం చేసేసుకుని వచ్చేసామన్నమాట. ఈ ఆలయంలో ఉన్న వినాయకుడికి వినాయక అగవల్ అనే గ్రంథాన్ని తమిళ కవి పాడిన ప్రదేశం కూడా ఇదే అని అయితే చెప్తారండి. ఈ ప్రాంతంలోని కవులు, ఋషులు కైలాసానికి వెళ్ళడం గమనించిన కవి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా గ్రంథాన్ని చదవడం అయితే మొదలుపెట్టాడంట. అప్పుడైతే వినాయకుడు తొందరేమీ లేదు, నెమ్మదిగా చెప్పమని అయితే ఆదేశించాడంటండి. వారందరికన్నా ముందుగా నేను నిన్ను కైలాసానికి చేరుస్తాను అని అయితే మాట ఇచ్చారంట. అప్పుడు ఆ తమిళ కవి నిదానంగా తన గ్రంథాన్ని అంతా కూడా పూర్తి చేశాడంట. అప్పుడు వినాయకుడు అయితే మిగిలిన కవులందరికన్నా కూడా ఈ కవి అయితే ముందు వెళ్ళేలాగా చేశారంటండి. ఈ సినారియో అంతా కూడా మనకు ఆ టెంపుల్ గోడ పైన అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం ఇంకొక క్షేత్రం దగ్గరికి వెళ్ళిపోదాము. మనమైతే ఫోర్ క్షేత్రాలు కంప్లీట్ చేసేసుకున్నామండి. లాస్ట్ ఈ ఒక్క క్షేత్రమే కొంచెం దూరం అనమాట. ఆ నాలుగు కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఆ నాలుగు కూడా తిరుకోవలూరు అనే ప్రాంతంలోనే ఉంటుంది. ఈ ఒక్క టెంపుల్ మాత్రం మళ్ళీ మనం వెనక్కి వచ్చేసి ఒక thirty to forty minutes journey అయితే ఉంటుంది.
సో ఇప్పటి వరకు నేను చూపించిన ఈ నాలుగు క్షేత్రాల్లో మీకే క్షేత్రం నచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఈ క్షేత్రానికి ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకే ప్లేస్ నచ్చిందో. ఈ ఒక్క క్షేత్రానికి వెళ్ళడానికి మాత్రం కొంచెం టైం పట్టిందండి, కొన్ని ఊర్లు దాటైతే వెళ్ళాలన్నమాట. ఇంతకీ నేను మీకు మన లాస్ట్ క్షేత్రం ఏంటో పేరు చెప్పలేదు కదండి. మనం వెళ్ళే ప్లేస్ వచ్చేసి ఆదిరంగం. దాన్నే ఆది తిరురంగం అని కూడా అంటారు. ఇక్కడైతే మనకి రంగనాథ స్వామి దర్శనమిస్తారండి. ఇంకా మనమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే మనం టెంపుల్ డీటెయిల్స్ కూడా తెలుసుకుందాము. సో ఫైనల్లీ మనమైతే మన లాస్ట్ క్షేత్రం దగ్గరికి కూడా వచ్చేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే మనం ఈ టెంపుల్ డీటెయిల్స్ అలాగే స్థల పురాణం కూడా తెలుసుకుందాము.
శ్రీరంగంలో రంగనాథ స్వామి ఎలా ఉంటారో ఇక్కడ కూడా ఈ టెంపుల్లో అలాగే ఉంటారంట, చూద్దాం.
ఊరి పేరు చెప్పు.
ఊరి పేరు తెలియదు.
సో చూసారు కదండి, నాకు కూడా అక్కడికి వెళ్ళే వరకు దాని నేమ్ కూడా తెలియదు అనమాట. అక్కడికి వెళ్ళాక నేను నేమ్స్ తెలుసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ఫస్ట్ టైం విజిట్ చేశానమాట. పైగా తమిళ్లో ఉన్నాయి నేమ్స్ అన్నీ కూడా, అస్సలు ఐడెంటిఫై చేయలేకపోతున్నాము. వీళ్ళకైతే అసలు వీళ్ళ లాంగ్వేజ్ అంటే ఎంత పిచ్చో నాకు ఇప్పుడు అర్థమైపోయిందండి. అసలు అసలు ఒక్కటి కూడా నేమ్ బోర్డ్స్ ఇంగ్లీష్లో లేవన్నమాట, ఓన్లీ వాళ్ళ తమిళ్ లాంగ్వేజ్లో మాత్రమే ఉన్నాయి. సర్లేండి, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయో ఏంటి. ఇంకా మనమైతే టెంపుల్ స్థల పురాణం అలాగే టెంపుల్ డీటెయిల్స్ కూడా తెలుసుకుందాము. ఈ టెంపుల్లో కనిపించే స్వామివారు అయితే మనకు చాలా అరుదుగా కనిపిస్తారండి. ఒక్క శ్రీరంగంలో మాత్రమే కనిపిస్తారనుకున్నాము, కానీ అంతకన్నా పురాతనమైన ఆలయం అంటే ఇది. శేషతల్పంపై పడుకున్న విష్ణుదేవుని ఆలయం అంటండి ఇది. ఆయనే రంగనాథస్వామి. ఆలయంలో తూర్పుముఖంగా పవలించిన స్వామివారి విగ్రహం పొడవు పదిహేను అడుగులంటండి. ఇంకా ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికి వెళ్ళిపోయి స్థల పురాణం తెలుసుకుందాము. ఇక్కడ కూడా నేను గర్భగుడి అయితే తీయట్లేదండి, పర్మిషన్స్ అయితే లేవు. సో లోపలంతా చూపిస్తూ డీటెయిల్డ్గా టెంపుల్ అంతా కూడా చూపిస్తాను. ఈ టెంపుల్ అయితే చాలా కాలం క్రితంది కాబట్టి ఇప్పుడైతే కొంచెం పాడైపోయిందంటండి. అందుకైతే మళ్ళీ రెనోవేట్ చేస్తున్నారు. టెంపుల్ అంతా కూడా కొంచెం కొంచెం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే లోపల జనాలు చాలామంది ఉన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి మేమైతే పక్క నుంచి కొన్ని విజువల్స్ అవి తీసుకుందాం కదా అని చెప్పి వచ్చేసాము. కొంచెం లైన్ క్లియర్ అయ్యాక మేము వెళ్ళి దర్శనం చేసుకున్నాము. స్వామివారిని ఇక్కడ రంగనాథ స్వామి అని అయితే పిలుస్తారండి. స్వామివారి ఎడమ భుజం వద్ద శ్రీదేవి, పాదాల వద్ద భూదేవి ఉంటారు. కుడి చేయి తల కింద పెట్టుకుని ఎడమ చేతిని పైకి చూపిస్తూ ఉంటారండి స్వామివారు. నాభి నుంచి ఉద్భవించిన బ్రహ్మ నాలుగు వేదాలను ఉపదేశిస్తున్నట్లు చూడడానికి చాలా అందంగా అయితే ఉంటుంది విగ్రహం. పూర్వం సోమాసురుడు అనే రాక్షసుడు వేదాలను దొంగలించి సముద్ర గర్భంలో దాకుని ఉన్నాడంటండి. దీంతో దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నారంట. దీంతో ఆ విష్ణుమూర్తి మత్స్యరూపంలో సముద్ర గర్భంలోకి వెళ్ళి ఆ సోమాసురుణ్ణి భీకర యుద్ధం చేసి అతన్ని సంహరించారంటండి. అటుపై ఆ వేదాలను ఆ సృష్టికర్త అయిన బ్రహ్మకు అందజేశారంటండి. ఈ ఘటన అంతా జరిగిన ప్రాంతమే ఆది తిరువరంగం. యుద్ధంలో తీవ్రంగా అలసిపోయిన మహావిష్ణువు ఆ ఆది తిరువరంగంలోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని అటుపై ఆ మత్స్యరూపాన్ని వదిలి అక్కడి నుంచి వైకుంఠానికి పయనమయ్యారు. బ్రహ్మతో పాటు మిగిలిన దేవతలు ఋషుల కోరికలతో మత్స్యావతారాన్ని వదిలి మళ్లీ వైకుంఠానికి బయలుదేరిన ఈ ప్రాంతం పరమ పవిత్రమైనదిగా వెలుగుతుందని చెప్పి విష్ణువు వరమిస్తారు. తనను దర్శించిన భక్తుల కోరికలు తప్పక నెరవేరుతాయనైతే స్వామి అభయమిస్తారండి. అంతేకాకుండా దైవశిల్పి విశ్వకర్మను పిలిచి వైకుంఠంలోని పాలకడలిలో శేషతల్పంపై పవలించినట్లు ఉండే శిల్పాన్ని మలచాల్సిందిగా ఆదేశిస్తారు. అటుపై ఇక్కడ తనకొక దేవాలయాన్ని కూడా నిర్మించాల్సిందేనని దేవశిల్పి అయిన విశ్వకర్మకు విష్ణుమూర్తి ఆదేశిస్తారు. దేవశిల్పి విశ్వకర్మ నిర్మించిన అతి తక్కువ దేవాలయాల్లో ఆది తిరువరంగం రంగనాథస్వామి దేవాలయం కూడా ఒకటి. ఇక్కడ పుష్కరిణికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ పుష్కరిణిని చంద్ర పుష్కరిణి అని పిలుస్తారు. ఈ పుష్కరిణికి చంద్రుడి పేరు రావడానికి కూడా ఒక కథ ఉంది. పూర్వం దక్ష ప్రజాపతి తన ఇరవై ఏడుగురు కూతుర్లను చంద్రుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. కానీ చంద్రుడు వారిలో ఒక్కరి మీద మాత్రమే అత్యంత ప్రేమ చూపించి మిగిలిన వారిని నిర్లక్ష్యం చేశాడట. దాంతో చంద్రుడు శాపగ్రస్తుడు అయ్యి భయంకరమైన క్షయవ్యాధికి గురి అయ్యాడట. ఆ శాప నివారణ కోసం ఇక్కడికి వచ్చి ఈ పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారిని సేవించి సాంత్వన పొందాడట. అప్పటి నుంచి దీనికి చంద్ర పుష్కరిణి అని పేరు వచ్చింది. కృతయుగంలో ఈ ప్రాంతాన్ని శృతకీర్తి అనే రాజు ప్రజారంజకంగా పాలించేవాడట. అయితే అతనికి సంతానం లేరు. దీంతో ఆదిరంగనాథం రంగనాథస్వామిని పూజించి ఫలితం పొందాడట. అందువల్లే కొత్తగా వివాహమైన జంటలతో పాటు సంతానం కోసం బాధపడే చాలామంది భక్తులు స్వామివారిని సందర్శించి ప్రయోజనమైతే పొందారంట. ముఖ్యంగా సంతానం లేని వారు సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారంట. అంతేకాకుండా ఈ క్షేత్రంలో అమ్మవారికి కూడా ప్రత్యేక ఆలయం ఉందండి. ఇక్కడి అమ్మవారిని శ్రీరంగనాయకి అని పిలుస్తారు. నేను తెలుసుకున్నంత వరకు ఈ ఫైవ్ టెంపుల్స్ డీటెయిల్స్ అయితే చెప్పానండి. మీకేమన్నా తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ టెంపుల్ ప్రాంగణంలో ఆవులు కూడా ఉన్నాయండి, గోశాల కూడా ఉందన్నమాట. ఇంకా మేమైతే బయటకు వచ్చేసాక స్వామివారి ప్రసాదం తీసుకున్నాము. ఈ టెంపుల్ బయటకు వచ్చేసాక మనకు ఆపోజిట్లో హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. దాన్ని కూడా దర్శనం చేసుకుని మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఈ ఐదు క్షేత్రాలు మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe for more videos. ఇంకొక వీడియోతో అయితే కలుద్దాము. నెక్స్ట్ అయితే నేను తిరుపతి నుంచి తిరువణ్ణామలై ఎలా వచ్చామో జర్నీ టూర్ అయితే చూపిస్తానండి. సో మిస్ అవ్వకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మేము ఈ టెంపుల్స్ అన్నీ చూసేసాక భోజనానికి అయితే ఒక హోటల్ దగ్గర ఆగాము. మేము మా పిన్ని వాళ్ళు అయితే ఫుల్గా లంచ్ చేసేసి ఇంకా రూమ్కి వెళ్ళి అయితే రెస్ట్ తీసేసుకున్నాము. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. So please subscribe for more videos to my channel Godavari family. Thank you all.